మన ఈశాన్య రాష్ట్రమైన త్రిపురలో నిన్న ఒక సెన్సేషన్ న్యూస్ అండి. మన national I mean Times of Now, Deccan Chronicle, Hindustan Times అన్ని న్యూస్ పేపర్లో అదే హెడ్లైన్ అయింది. ఏంటంటే అక్కడ ఎయిట్ ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్కి HIV పాజిటివ్ వచ్చిందంట. దాంట్లో ఫార్టీ సెవెన్ మెంబర్స్ చనిపోయారంట. And five twenty two members బ బ్రతికి ఉన్నారని చెప్పి లైక్ హెచ్ఐవి కౌన్సిల్ ఉండిద్ది కదా స్టేట్కి, సో వాళ్ళు ఫైవ్ ట్వంటీ టూ మెంబర్స్ని మేము ఫైండ్ అవుట్ చేసాం. రిమైనింగ్ పీపుల్ ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం వివి వివిధ ప్రాంతాలకు వెళ్ళారు అని చెప్పి ఒక నివేదిక ఇచ్చింది. అసలు ఎయిట్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి స్టూడెంట్స్కి హెచ్ఐవి అంటే అసలు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో ఆలోచించండి ఒకసారి. And forty seven people dead, too much. ఏంటంటే అక్కడ ఈశాన్య రాష్ట్రంలో డ్రగ్స్కి బాగా బానిసలైపోయి స్టూడెంట్స్ అండ్ డ్రగ్స్ సిరింజెస్ ద్వారా ఒకరి ద్వారా ఒకరి నుంచి ఇంకొకరు ఒకే సిరింజ్ మల్టిపుల్ పీపుల్ యూజ్ చేయటం వల్ల ఇలా స్ప్రెడ్ అయిందని చెప్పి వాళ్ళు సస్పెక్ట్ చేస్తున్నారు. సో అది ఒక త్రిపురలోనే ఇప్పుడు బయటకు వచ్చింది. చాలా రాష్ట్రాల్లో ఇలా జరుగుతుంది. లైక్ ఏంటంటే కొన్ని మెట్రోపాలిటన్స్లో మనకు కనిపించలేదు కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో లైక్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఇలాంటి ఏరియాలో జరుగుతూనే ఉంటాయి. ఎక్కడ ప్రతి చోట జరుగుతుంటాయి. కానీ ఏంటంటే అక్కడ ఏంటంటే ఈశాన్య రాష్ట్రం మీద అంత మన న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదా, మన ఇది so called paid news channels, వాళ్ళకి దాని దాన్ని ఆ న్యూస్ బయట పెడితే వాళ్ళకేం యూజ్ ఉండదు, వాళ్ళకేమి వ్యూవర్షిప్ రాదు, ఏమి రాదు. సో దాన్ని అంత బయటికి తేరు. ఎంతసేపు రాజకీయం రాజకీయం రాజకీయం, వాడేమన్నాడు, ఈడేం తిట్టాడు, వాడ వాడి మనసులో ఏముందని కూడా చెప్పేస్తారు. వాడి మనసులో ఏముందో కూడా చెప్పి వన్ ఒకరిని చంపేస్తారు, ఒకరిని రాజుని చేస్తారు. అలాంటి న్యూ అలాంటి ఫేక్ న్యూస్ ఛానల్స్ సరౌండింగ్లో మనం బ్రతుకుతున్నాం. అసలు eight twenty eight twenty eight మెంబర్స్కి హెచ్ఐవి పాజిటివ్ స్టూడెంట్స్లో అంటే అసలు అర్థం చేసుకున్నాను అసలు ఎంత డ్రగ్స్ ఎంత అలా అంటే లైక్ ఈజీ టు యాక్సెస్ లాగా అయిపోయింది. తొందరగా అంటే దొరికేస్తుంది, మార్కెట్లో దొరికేస్తుంది డ్రగ్స్ అన్ని. సో స్టేట్ లెవెల్లో కాదు, స్టేట్ లెవెల్లో వీళ్ళు ఎంత చేసినా వీళ్ళు డ్రగ్స్ కంట్రోల్ చేస్తామని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి గారు అంటున్నారు. అసలు డ్ర మన ఆంధ్రప్రదేశ్లో గాంజా గాంజా దొరుకుతుంది ఆమె డిస్టిక్ నుంచి. అనకాపల్లి అటు సైడ్ పా పాడేరు అటు సైడ్ నుంచి ఎక్కువ గాంజా పండిస్తూ అండ్ అక్కడి నుంచి స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళ వల్ల ఏం అవ్వదు, వీళ్ళు ఏం చేయలేరు. వీళ్ళు ఎంత కంట్రోల్ చేద్దాం అనుకున్నా గాంజా డిస్ట్రిబ్యూట్ అవుతూనే ఉండిద్ది, ప్రతి చోట దొరుకుద్ది, ప్రతి చోట దొరికే పరిస్థితులు తయారైంది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. ఆల్సో కేంద్రం లెవెల్లోనే ఒక మంచి ఒక నీ ఒకటి కరెక్ట్ గట్టిగా దృష్టి పెట్టి దీన్ని కంట్రోల్ చేయాలి. లేకపోతే స్టూడెంట్స్లో స్టూడెంట్స్కి ఎయిట్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ స్టూడెంట్స్కి ఎయిడ్స్ అంటే ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఇంకా నార్మల్ వాళ్ళు ఎంతమంది ఉంటారు అని అంటే కొంచెం చదువుకున్న వాళ్ళకి ఎంతమందికి వచ్చి ఉండిద్ది, స్ప్రెడ్ అయి ఉండిద్ది. ప్లస్ చాలామంది అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి వేరే చోటకి వెళ్ళి చదువుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వదని గ్యారంటీ ఏంటి? సో ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ లైక్ స్టూడెంట్స్లో అంటే లైక్ ప్రతి యూనివర్సిటీ ఆర్ కాలేజ్లో లైక్ అవేర్నెస్ కౌన్సిలింగ్స్ పెడితే ఇట్స్ మంచిది అండ్ కంట్రోల్ అవుద్ది అని. లైక్ కంట్రోల్ అవటం అంటే ఇప్పుడున్న లైక్ జనరేషను లైక్ ఈ నా వెస్ట్రన్ లైఫ్ స్టైల్ తీసుకోకుండా ఉండాలని మనసులో ఉండాలి అందరికీ, అంతే. దానివల్ల అన్నీ చెడే కానీ మంచి ఒక్కటి కూడా ఉండదు. బానిసలయ్యి జీవితాలు నాశనం చేసుకోవడం తప్ప. కానీ ఇది చాలా షాకింగ్ న్యూస్ అండి. ఫో ఫార్టీ సెవెన్ మెంబర్స్ డెడ్ అంటే స్టూడెంట్స్ అది.